కొన్ని రోజుల తర్వాత రైవతక పర్వతంపై ఒక పెద్ద పండుగ జరిగింది. ఆ పండుగలో ఆనందోత్సాహాలతో గడపటానికి యాదవులందరూ సమావేశమయ్యారు. ఆ జనసమూహం మధ్య అర్జునుడు కృష్ణుని సోదరి సుభద్రను చూచాడు. మొదటి చూపులోనే ఆమె అర్జునుని ఆకర్షించింది. అర్జునుని మనస్సును అర్థం చేసుకున్న కృష్ణుడు చిరునవ్వుతో, ఏం బావా, నీ ముఖం చూస్తే నీవు హఠాత్తుగా ప్రేమలో పడినట్లు కనిపిస్తున్నది. అదే నిజమైతే దీనిని గురించి నా తండ్రితో మాట్లాడతాను అన్నాడు. అర్జునుడు బిడియంతో, ఈ అందగత్తె ఎవరిని ఆకర్షించదు? ఆమె నా భార్య అయితే నేను జీవితంలో సుఖపడతాను. నాకు ఆమె ఎలా లభిస్తుందో చెప్పు అన్నాడు. బావా, క్షత్రియ ధర్మం ప్రకారం స్వయంవరం ద్వారానైనా కన్యను చేపట్టాలి, లేదా బలవంతంగా ఆమెను తీసుకుపోయి పరిణయం చేసుకోవాలి అన్నాడు శ్రీకృష్ణుడు. తన చెల్లెలిని అపహరించి తీసుకువెళ్ళిపోవాలని శ్రీకృష్ణుడు చెబుతున్నాడని గ్రహించాడు అర్జునుడు. ముందుగా తన అన్న ధర్మరాజు అనుమతిని పొందడానికి కబురు పంపాడు. ధర్మరాజు సంతోషంగా దానికి అంగీకరించాడు. అర్జునుడు శ్రీకృష్ణుని రథాన్ని తీసుకుని తగిన తరుణం కోసం వేచి ఉన్నాడు. ఒకరోజు subhadra రైవతక పర్వతం మీద ఉన్న దేవాలయానికి వెళ్ళింది. అర్జునుడు ఆ దేవాలయం వద్ద వేచి ఉండి ఆమె పూజ ముగించి బయటకు రాగానే ఆమెను నెమ్మదిగా రథంలో ఉంచుకుని ఇంద్రప్రస్థానికి బయలుదేరాడు. ఆమె అంగరక్షకులు పెద్దగా అరుస్తూ ద్వారకలో ఉన్న బలరామునికి ఈ విషయం చెప్పారు. బలరాముడు కోపోద్రిక్తుడై అర్జునునికి శాస్తి చేయాలని నిశ్చయించాడు. తక్షణమే యాదవ ముఖ్యులందరితో తాము అనుసరించవలసిన విధానాన్ని గురించి ఆలోచించడానికి సభ జరిపాడు. అందరూ బలరాముని సమర్థించారు. కానీ శ్రీకృష్ణుడు మాత్రం మౌనంగా ఉన్నాడు. శ్రీకృష్ణుని మౌనం చూసిన బలరాముడు, కృష్ణుడు ఏమీ మాట్లాడలేదు. అతడి మనస్సులో ఏమున్నదో తెలుసుకోకుండా మనం ఎలాంటి చర్య తీసుకోలేము. అరచి ప్రయోజనం లేదు. అందువల్ల కృష్ణుని ఉద్దేశమేమిటో తెలుసుకుందాం అన్నాడు. అప్పుడు ప్రశాంతంగా కృష్ణుడు, అర్జునుడు మన వంశగౌరవాన్ని అవమానపరచలేదు. బదులుగా మన కీర్తిని వృద్ధి చేశాడు. ఈ సంబంధం సబబుగా ఉన్నది. పైగా subhadra కూడా అతన్ని చూచి ఇష్టపడింది. అర్జునుడు మన సుభద్రకు అన్ని విధాలా తగినవరుడు. పరమేశ్వరుడు తప్ప అతన్ని ఎవ్వరూ ఎదిరించలేరు. అందువల్ల మనం అతన్ని సాదరంగా ఆహ్వానించి వివాహానికి ఏర్పాట్లు చేయడం మంచిది అన్నాడు.
శ్రీకృష్ణుని మాటలు వారికి ఉపశమనం కలిగించాయి. శ్రీకృష్ణుని సలహా ప్రకారం అర్జున సుభద్రల వివాహం ఘనంగా జరిగింది. అర్జునుడు ఒక సంవత్సరం భార్య సుభద్రతో గడిపి మిగిలిన కాలం పుష్కర తీర్థంలో గడిపాడు. పన్నెండు సంవత్సరాల గడువు పూర్తి కాగానే ఇంద్రప్రస్థం చేరుకున్నాడు. అచ్చటి స్త్రీలందరూ సుభద్రకు ఘన స్వాగతం చెప్పారు. అర్జునుడు ఇంద్రప్రస్థానికి తిరిగి వెళ్ళిన వార్త విని బలరామకృష్ణులు అనేక బహుమతులతో వచ్చారు. కొంతకాలానికి subhadra అభిమన్యుడు అనే కుమారుణ్ణి కన్నది. అనేక శుభలక్షణాలను ఆ శిశువు కలిగి ఉన్నాడు. శుభ సమయంలో ధర్మరాజు పదివేల గోవులను, బంగారు నాణెములను విప్రులకు దానం చేశాడు. ద్రౌపది కూడా ప్రతి సంవత్సరం ఒక కుమారుని కన్నది. ఆమెకు యుధిష్ఠిరుని ద్వారా ప్రతివిందుడు, భీముని ద్వారా శృతసోముడు, అర్జునుని ద్వారా శృతకర్ముడు, నకులుని ద్వారా శతానీకుడు, సహదేవుని ద్వారా శృతసేనుడు అనే కుమారులు కలిగారు. వారందరూ ప్రఖ్యాతులైనారు. ధౌమ్య మహర్షి వారికి యజ్ఞోపవీత సంస్కారం చేశాడు. శస్త్రవిద్యలోనూ వేదశాస్త్రములలోనూ వారు మంచి ప్రావీణ్యం సంపాదించారు. యుధిష్ఠిరుడు న్యాయసమ్మతంగా రాజ్యపరిపాలన సాగించాడు. సోదరులు తమ బాహుబలంతో పలు దేశాలను జయించి తమ రాజ్యాన్ని విస్తరింపజేశారు. రాజ్యమంతటా శాంతి సౌఖ్యములు సమృద్ధిగా నెలకొన్నవి. ఒకరోజు అర్జునుడు శ్రీకృష్ణునితో కలిసి యుధిష్ఠిరుని అనుమతితో పెద్ద సేవక బృందంతో యమునా తీరానికి వెళ్ళాడు. సేవక బృందం వివిధ క్రీడలలో మునిగి ఉండగా కృష్ణార్జునులు ఒకచోట కూర్చుని మాట్లాడుకోసాగారు. అప్పుడు సాలవృక్షంలా బంగారపు రంగులో ఉన్న ఒక బ్రాహ్మణుడు వచ్చాడు. పసుపు రంగు గడ్డంతో తామరాకుల లాంటి కళ్లతోనూ ఉన్నాడు. కృష్ణార్జునులు ఆయనను సాదరంగా ఆహ్వానించారు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, అత్యంత ఆహారం తినేవాడినైన నాకు చాలా ఆకలి వేస్తున్నది. మృష్టాన్నం ప్రసాదించి ఇచ్చి నా ఆకలి బాధను పోగొట్టండి అన్నాడు. కృష్ణార్జునులు అతనికి మృష్టాన్న భోజనం పెడతామని వాగ్దానం చేశారు. అందుకు అతడు, నేను అగ్నిదేవుడను, నాకు సామాన్య ఆహారం పనికిరాదు. నేను ఈ ఖాండవ వనమును భక్షించాలి. నా అజీర్తి రోగానికి ఈ వనంలోని దివ్యౌషధ మూలికలే విరుగుడు. కాబట్టి ఖాండవ వన భోజనమే నాకు కావలసింది. కానీ నేను ఎన్నిసార్లు ప్రయత్నించినా నిష్ఫలమైంది. ఈ వనంలో ఉంటున్న తక్షకుడనే నాగరాజును రక్షించడానికి ఇంద్రుడు మేఘములను పంపి వర్షం కురిపింపజేసి నా జ్వాలలు ఆర్పింపజేస్తాడు. మీరు అస్త్రప్రయోగంలో ఆరితేరినవారు. నేను ఖాండవ వనాన్ని దహించేటప్పుడు నా మీద వర్షం పడకుండా, ఈ వనంలోని ఏ జంతుజాలం నా నుండి తప్పించుకోకుండా చూడండి.
అని ప్రార్థించాడు. అప్పుడు అర్జునుడు అగ్నితో, నేను దివ్యాస్త్రాలు ఎన్నో సంపాదించాను, కానీ వాటిని ప్రయోగించడానికి తగిన ధనస్సు నా వద్ద లేదు. నీవు తగిన ధనస్సు ఇస్తే నీవు కోరినట్లే చేస్తాను అన్నాడు. అగ్ని వరుణదేవుని తలుచుకుని ఇలా ప్రార్థించాడు. నీకు సోమరాజు నుండి లభించిన గొప్ప గాండీవ ధనస్సును, అక్షయ తుణీరమును, కపిధ్వజము ఉన్న దివ్యరథాన్ని అర్జునునికి ప్రసాదించు. గాండీవంతో అర్జునుడు, సుదర్శన చక్రంతో శ్రీకృష్ణుడు లోక కళ్యాణార్థం ఎన్నో సేవలు చేయగలరు అన్నాడు. అర్జునుడు కవచమును ధరించి గాండీవం సారించాడు. శ్రీకృష్ణునికి సుదర్శన చక్రం ఇచ్చి, నీవు తప్పకుండా ఈ ఆయుధంతో ఎంతోమంది దుష్టులను సంహరిస్తావు అని అగ్ని అన్నాడు. తర్వాత అగ్ని సంపూర్ణ తేజముతో పెద్ద పెద్ద జ్వాలలతో ఖాండవవనము నలుదిక్కులా వ్యాపించి భీకరంగా దహించసాగాడు. కృష్ణార్జునులు వనము ఇరువైపులా నిలబడి అందులోని జంతువులేవీ తప్పించుకోకుండా చూశారు. పెద్ద వృక్షములు మంటల్లో కాలి దగ్ధమై పెళపెళమని కింద పడే శబ్దములు, అగ్నిలో కాలి మరణించిన వివిధ పక్షుల జంతువుల అరుపులు మిన్నుముట్టాయి. దేవేంద్రుడు విపరీతమైన కోపంతో వెంటనే ప్రళయమేఘములను పంపి వర్షం కురిపించాడు. అగ్నికి నీటికి మధ్య జరిగిన ఈ ఐతిహాసిక యుద్ధ సమయంలో సర్పరాజైన తక్షకుడు అచ్చటలేడు, హస్తినాపురంలో ఉన్నాడు. అతని కుమారుడు అశ్వసేనుడు ఆ అగ్ని నుండి తప్పించుకోవటానికి విశ్వ ప్రయత్నాలు చేశాడు. కానీ అర్జునుడి శరపరంపర నుండి తప్పించుకోలేకపోయాడు. తుదకు అతన్ని కాపాడటానికి అతని తల్లి ఒక ఉపాయం ఆలోచించింది. అతని తలను ముందు మృంగి, తర్వాత తోక వరకు మృంగి ఆ స్థితిలో ఆకాశంలోనికి ఎగసింది. ఆమె తప్పించుకోవటం చూసిన అర్జునుడు ఒక వాడి బాణంతో ఆమె తలను ఖండించాడు. అప్పుడు ఇంద్రుడు సుడిగాలితో అర్జునుని స్పృహ కోల్పోయేటట్లు చేశాడు. అశ్వసేనుడు తప్పించుకున్నాడు. తర్వాత ఇంద్ర అర్జునుల మధ్య ఘోర యుద్ధం జరిగింది. దేవతలందరూ ఇంద్రునికి అండగా నిలిచారు. వారు కృష్ణార్జునులను జయింపలేమని, అగ్ని జ్వాలలను ఆర్పజాలమని త్వరలో గ్రహించారు. కృష్ణార్జునుల సాహసాన్ని మెచ్చుకుంటూ వారందరూ ఇంద్రునితో సహా యుద్ధం నుండి విరమించుకున్నారు. అగ్ని ఎడతెగక పదిహేను రోజుల ఖాండవ వనం దహించాడు. ఆ వనంలో నివసించే ఆరుగురు మాత్రం అగ్ని బారి నుండి తప్పించుకున్నారు. వారు అశ్వసేనుడు, మయుడు, సారంగికులు అనే నాలుగు పక్షులు. శ్రీకృష్ణునిచే చంపబడే తరుణంలో మయుడు అర్జునుని వద్ద శరణుజొచ్చాడు. సారంగిక పక్షిగా పుట్టిన మందపాల మహర్షి సంతానమే ఆ సారంగిక పక్షులు. అగ్ని వనం దహిస్తున్నప్పుడు మందపాలుని ప్రార్థనతో ఆ పక్షులను అగ్ని వదిలేశాడు. తర్వాత అగ్ని సంతోషంగా ఖాండవ వనాన్ని పూర్తిగా దహించి తన విపరీతమైన ఆకలిని తీర్చుకున్నాడు. దేవతలు సాధించలేని ఘనకార్యాన్ని మీరు సాధించారు అని శ్రీకృష్ణార్జునులను అగ్నిదేవుడు మెచ్చుకున్నాడు. అప్పుడు దేవతలతో సహా ఇంద్రుడు క్రిందికి దిగివచ్చి అర్జునుని వరం కోరుకోమన్నాడు.
అర్జునుడు దివ్యాస్త్రాలన్నింటినీ కోరుకున్నప్పుడు తగిన తరుణంలో వాటిని ప్రసాదిస్తానని చెప్పి ఇంద్రుడు వెళ్ళిపోయాడు. తర్వాత శ్రీకృష్ణార్జునులు మయునితో పాటు కొంతకాలం విహరించి యమునా తీరం చేరుకున్నారు.
మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ల ద్వారా మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.